Welcome to Srinivasa Chary Properties. నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్కి ఈరోజు మీకోసం రైతు దగ్గర నుండే ఎకరం 24 గుంటల మామిడి తోటను తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్కి చాలా దగ్గరలో ఉంది. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కూడా 2 కిలోమీటర్ల దూరంలో, మన జనగామకు కాబోయే న్యూ బైపాస్కి చాలా దగ్గరలో ఉన్న భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. మన హైదరాబాదు నుండి వరంగల్కి వెళ్తుంటే యాదగిరిగుట్ట తర్వాత ఆలేరు టు జనగామ మధ్యలో హైవే నుండి 2 కిలోమీటర్ల దూరంలో మ్యాప్లో డిస్టెన్స్ కనబడుతుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం విలేజ్ టు విలేజ్ రోడ్డుకు ఆనుకొని రోడ్ ఫేసింగ్ మాత్రం సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోడ్ ఫేసింగే మనకు దాదాపు 300 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. చుట్టూ కడీలు, కడీలతో జాలీ ఫెన్సింగ్, ఎంట్రన్స్లో గేటు కూడా ఉంది. మనకు మామిడి తోట అనేది రెడీగా ఉంది. సో మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువలో ఉండడం వల్ల, ఊరికి దగ్గరలో ఉండడం వల్ల, హైవేకి చాలా దగ్గరలో ఉండడం వల్ల మనకు ఈ మామిడి తోట అనేది మనకు వాల్యుబుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మళ్ళా రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మన జనగామ జిల్లా కేంద్రానికి చాలా దగ్గరలోనే ఉంది. సో మనకు కనబడుతున్నది 3 ఇయర్స్ ఓల్డ్ చెట్లు అండి. మనకి ఇప్పుడు క్రాప్ కూడా రావడం జరుగుతుంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా ఇందులో మనకు డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ల్యాండ్ పరంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. ల్యాండ్కు విలేజ్కి చాలా దగ్గరలో ఉంది. సో రోడ్ ఫేసింగ్ మాత్రం అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా ఈరోజు మీకోసం రైతు దగ్గర నుండే మామిడి తోటను తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మామిడి తోట హైవేకి దగ్గరలో ఉండడం వల్ల, జనగామకు కాబోయే బైపాస్కు కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసిన మనకు గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ agriculture పర్పస్లో కానీ మనం యూజ్ చేసుకోనికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సో మనకు కనబడుతున్నదే ఇండ్లు. విలేజ్కి చాలా దగ్గరలో ఉంది. ఇక ల్యాండ్ పరంగా మనం చూసుకుంటే ఇది ఎకరం 24 గుంటల భూమి. ఇక మొత్తం మామిడి తోటనే ఉంది. రోడ్ ఫేసింగ్ మాత్రం అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఒక బోరు ఉంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. సాయిల్ కూడా రెడ్ సాయిల్లో ఉంది. మనకు అక్కడి నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు హైవేకి దగ్గరలో ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసినా తీసుకున్న వాళ్ళకు ఊరు పక్కన ఉంది కాబట్టి గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ చాలా లాభదాయకమని చెప్పుకోవచ్చు. అలాగే రోడ్ ఫేసింగ్ 300 ఫీట్ల రోడ్ ఫేసింగ్ రావడం వల్ల ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కలిసి కూడా తీసుకోవచ్చు. సో షేరింగ్ పర్పస్లో కూడా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి రైతు చెప్తున్న ధర కావాలన్నా, సైట్ విజిట్ చూడాలనుకున్నా పైనున్న నెంబర్కి కాల్ చేసి రండి. My name Srinivasachari. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.